సముద్రం అనుభూతిని కోరుకోనిదెవరు? సముద్రం అంటే ప్రశాంతత, సముద్రం అంటే ముందుకు దూకే అలలు. కానీ ఇప్పుడు ఆ అర్థం మారుతుందా? తాజాగా ఉప్పాడలో బీచ్ వెనక్కి వెళ్ళటాన్ని చూస్తుంటే అలాగే అనిపిస్తుంది. ఒకటి కాదు, రెండు కాదు, ఒక్కసారిగా సుమారు 500 మీటర్లకు పైన వెనక్కి వెళ్ళింది. ఇలాంటిది జరిగితే ముందుగా అరే ఎందుకు ఇలా జరుగుతుంది అనే ప్రశ్నే అందరి నోట వస్తుంది. kakinada ఉప్పాడ సముద్ర తీర ప్రాంతం అంటే ఉమ్మడి తెలుగు రాష్ట్రాలకు ప్రత్యేకం. అటువంటిది ఉప్పాడ అందం. నిత్యం ఎగసిపడి బీచ్ రోడ్డుపై చేరుకునే అలల తాకిడి లేకపోవడంతో అటుగా వెళ్లే ప్రయాణికులు, స్థానిక మత్స్యకారులు సముద్రం వెనక్కి వెళ్ళిందంటే ఏం జరగనుందో అన్న భయం వ్యక్తం చేస్తున్నారు. రానున్న రోజుల్లో మరింత విపత్తు సంభవించొచ్చేమో అన్న ఆందోళన వారిలో ఇప్పుడు మొదలైంది. ఓవైపు రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలకు అనేక ప్రాంతాలు జలమయం కాగా, ఇటు సముద్రం మాత్రం వెనక్కి వెళ్లడంపై భయాందోళనలు వ్యక్తమవుతున్నాయి. సముద్ర తీరం వెంబటి ఎలాంటి గాలులు వీయకపోవటం మరిన్ని అనుమానాలకు తావిస్తోంది. అయితే గత సంవత్సరం అక్టోబర్లో కూడా ఉప్పాడలో ఇలాగే జరిగింది. కోడూరు మండలం హంసలదీవిలోని పాలకాయ తిప్ప బీచ్ వద్ద కూడా ఇలాగే సముద్రం వెనక్కి వెళ్ళింది. తుఫాను ప్రభావంతో కురుస్తున్న వర్షాల సమయంలో సముద్రం వెనక్కి వెళ్లటం పలువురు ఆశ్చర్యానికి గురవుతున్నారు. అసలు Uppada Beach కావచ్చు, అలాగే హంసలదీవి దగ్గర కావచ్చు, బీచ్ ఇలా ఒక్కసారిగా వెనక్కి వెళ్ళటానికి కారణాలేంటి? National Institute of Oceanography regional director శర్మతో మా ప్రతినిధి కాజా మాట్లాడతారు. ఆ డీటెయిల్స్ ఇప్పుడు చూద్దాం.
అంటే ఈ సీజన్లో ఇటువంటివి సాధారణంగా అని భావించవచ్చా? కారణం ఏంటంటారు? అంటే ఎప్పుడూ ఉన్న ఉప్పాడలో హైగా ఎగసిపడుతుంటే కెరటాలు సముద్రం వెనక్కి వెళ్ళిపోయింది ఒక్కసారిగా. వైజాగ్లో చేపల ఉప్పాడ దగ్గర ముందుకు వచ్చింది, ఏమంటారు?
సముద్రపు ఈ బీచ్ అన్నది కోతకు గురవడం అన్నది కామన్గా జరుగుతున్న ఫినామినా అది. ఎందుకంటే మనకి మన ఈస్ట్ కోస్ట్లో చూసుకుంటే ఒక 4 నుంచి 5 నెలలు ఒక డైరెక్షన్లో కరెంట్స్ వెళ్తూ ఉంటాయి. మిగతా టైంలో అది రివర్స్ అయ్యి అది ఇంకో డైరెక్షన్లో వెళ్తూ ఉంటాయి. అవి నార్త్ నుంచి సౌత్కి వచ్చేటప్పుడు కొన్ని చోట్ల కోతకు గురవుతుంటే కొన్ని చోట్ల ఎక్రీషన్ జరుగుతూ ఉంటుంది. అవి రివర్స్ అయినప్పుడు ఎక్కడైతే ముందు కోతకు గురయ్యాయో అక్కడ ఎక్రీషన్ జరిగి రెండో చోట కోత గురవుతుంటుంది. ఎక్కడైతే రెడ్గా ఉన్నాయో అది ఒకటి ఉప్పాడ యాక్చువల్గా మనకి ఇక్కడ వస్తుంది. అది అక్కడ ఎక్కువ కోత గురవుతుంది అనమాట రెడ్గా ఉన్న చోట. సో నీలముగా కానీ మనకి ఆకుపచ్చగా ఉన్న ఈ చోట యాక్చువల్గా తక్కువ కోతకు గురవుతుంది. దీన్ని బట్టి వాళ్ళు చెప్పింది ఏంటంటే నార్త్ ఆఫ్ విశాఖపట్నం చాలా స్టేబుల్గా ఉంది బీచ్, సౌత్ ఆఫ్ విశాఖపట్నంలో ఎక్కువ కోతకు గురవడానికి యాక్చువల్లీ ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయన్నట్టుగా చూపించారు. అందులో kakinada యాక్చువల్గా ప్రధానంగా మనకు కనిపించేది kakinada ఒకటి, కింద కృష్ణా జిల్లాలో ఒకటి, ఇక్కడ యాక్చువల్గా ఎక్కువ కోతకి ఎక్కువ గురవుతుంది అన్నమాట.
అంటే ఉప్పాడలో వెనక్కి వెళ్తుంది, అంటే కోతకు గురవడం కాదు, సముద్రం వెనక్కి వెళ్తుంది.
ఇవి సీజనల్గా కరెంట్స్ మారడం వల్ల మనకి విశాఖపట్నం ఇంతకుముందు ఎలా జరిగిందో అలాగా కొద్ది టెంపరీగా యాక్చువల్గా కరెంట్స్ మారేటప్పుడు కొద్దిగా వెనక్కి వెళ్ళడానికి యాక్చువల్గా ఆస్కారం ఉంది. ఇది టెంపరీ ఫినామినే, కానీ ఓవరాల్గా అయితే ఉప్పాడ యాక్చువల్గా కోతకు గురవుతుంది.